రేపు పొద్దున మీరు ఆఫ్ఘనిస్తాన్ బతుకో, సిరియా బతుకో, పాలస్తీనా బతుకో, యెమెన్ బ్రతుకో అవుతుంది.
హ్మ్.
అక్కడ ఆడపిల్లల్ని చదవనిస్తున్నారా?
హ్మ్.
అక్కడ చిన్నప్పుడే బానిసలుగా చేస్తున్నారు కదా.
హ్మ్.
ఇవాళ ప్రతి ముస్లిం తల్లి అది గమనించాలా.
హ్మ్. హ్మ్.
అక్కడ బ్రతుకులు నీకు రేపొద్దు నీ బిడ్డలకు కావాలా?
హ్మ్.
ప్రతి ముస్లిం ఆడపిల్ల అది గుర్తించాలి.
హ్మ్.
అక్కడలాగా బ్రతుకుదాం అనుకుంటున్నారా?
హ్మ్.
రేపొద్దున మీ బిడ్డలు బ్రతుకులు అట్ట అవ్వాలనుకుంటున్నారా?
హ్మ్.
అలా కాకుండా ఉండాలంటే నీ ఇంట్లో ఉన్మాదంతో ప్రవర్తించేవాడు లేదా ఆ జన్నత్కి వెళ్ళడం కోసం ఎవరినైనా చంపాలనే మనస్తత్వం ఉన్నోడిని చాచి రెండు చెంపదెబ్బలు కొట్టి కంట్రోల్ చేయి.
హ్మ్. హ్మ్. అవును.
జన్నత్ అంటే యాక్చువల్గా దాంట్లో రెండు రకాలు.
అదే.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పింది ఏంటి, నువ్వు చేసే చర్యలకి కర్మలకి నీకు బాధ్యత లేదు, నేను చూసుకుంటాను, నువ్వు మంచిగా చెయ్యి అని చెప్పాడు.
హ్మ్.
మంచికే తుది విజయం అన్నాడు. మంచికి తుది విజయం అన్నాడు కానీ నువ్వు చంపితే ఇదని చెప్పట్లేదు కదా. దాంట్లో కృష్ణుడు అంతా చూసుకుంటా అన్నాడులే, నా మంచి చెడు అని చెప్పి మనం అందరిని వెళ్ళి చంపేయట్లేదు కదా.
హ్మ్.
లేదా వేరే మతాలు బతకడానికి వీల్లేదంటలేదు కదా.
హ్మ్.
అన్ని ధర్మాలు ఒక్కటే అన్నటువంటి చెప్తున్నాం కదా.
అవును.
నువ్వు చెప్పబాక అట్లాగా.
హ్మ్.
కానీ కనీసం ఇట్లాగ వేరే మతం వాళ్ళు బ్రతకడానికి వీల్లేదనే భావజాలాన్ని నీ బిడ్డల్లో ఉంటే కంట్రోల్ చేయండి తల్లిదండ్రులు.
హ్మ్. ఎన్ఐఏ నివేదిక తర్వాత మరొక ఆపరేషన్ ఏమన్నా ఉండబోతుందా?
స్వదేశీ ఇష్యూ అయితే గనక ఉండకపోవచ్చు.
హ్మ్.
పాకిస్తాన్ ఐఎస్ఐ కానీ, అంటే తీవ్రవాద సంస్థలు పాకిస్తాన్ నుంచి చేస్తే ఆ తీవ్రవాద సంస్థల వాళ్ళనే లేపుతారు, యుద్ధానికి పోరు.
హ్మ్. జైషే హ్మ్. హ్మ్.
మనం నాకున్న అవగాహన మేరకు
అంటే ఇప్పటికే దీనెనక జైషే మహమ్మద్ సంస్థ ఉంది అని.
ఉంటుంది. అయి ఉంటే ఆ జైషే మహమ్మద్ వాడిని ఎట్లా లేపడం, ఇప్పుడు అక్కడ గుర్తు తెలియని వ్యక్తులు లేపడమా, లేకపోతే వాళ్ళ స్థావరానికి అటాక్ చేయడం వరకు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మేబీ అది మన సైన్యం ద్వారానే చేసినా చేస్తారు.